హాయ్ అందరూ, నమస్తే, welcome to our channel.
Okay, ఏంటి నన్ను ఈరోజు నువ్వు వచ్చావేంటి నా వీడియోలో? ఏంటి స్పెషల్?
నేను నీకు చెప్తుంటే నువ్వు మకానా రెసిపీ చేయి.
ఓ, నువ్వు చెప్తే నేను చేయాలా? మరి మీరు రెడీనా అండి? ఇక్కడ మా నన్ను చెప్తాడంట, నేను చేస్తాను. సో ఇంతకీ మీరేం చేయాలి? లోపు చూస్తూ ఉండి వీడియో నచ్చితే
చూస్తూ ఉండాలి. Like, share, comment and subscribe. Mummy, ఈ కప్పు ఫుల్ మకానా ఫుల్ తీసుకో.
ఓకే, 1 కప్ మఖానా తీసుకోవాలి. ఓకే, తీసుకొని ఏం చేయాలి నన్ను నెక్స్ట్?
రెడీ చేసుకో.
రెడీ చేసుకున్నాక
ఈ మకానా ఈ కప్పులు వేసుకొని అందులో వేయి.
ఓకే, డైరెక్ట్గా ఇలా వేసేయాలా?
మీ ఒక స్పూన్ బటర్ తీసుకో.
ఓకే, 1 స్పూన్ బటర్ వేయాలా ఇందులో? ఓకే, నేను తీసుకున్న ఈ 1 కప్ క్వాంటిటీ ఇంత బటర్ సరిపోతుంది, సో ఇంత వేస్తున్నాను. ఓకే, ఆల్రెడీ ఫ్లేమ్ లోలో పెట్టాను. లోలో పెట్టాలా హైలో పెట్టాలా?
లో.
ఓకే, హైలో పెడితే ఏమవుతుంది నన్ను?
అది పేలిపోతుంది,
ఎస్, అవి బర్న్ అయిపోతాయి.
ఇంకా మాడిపోతుంది.
యా, సో అందుకు ఏం చేయాలి?
లో ఫ్రై చేయాలి.
యా, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఓకే, మక్కన వేసేస్తావా నన్ను ఇందులో బటర్లో? తీసుకో, వేసే. సూపర్. మనం ఇందాక మక్కన వేసినప్పుడు సౌండ్ రాలేదు, సో ఇప్పుడు ఇలా చేస్తుంటే సౌండ్ వస్తుందంటే ఇప్పుడు రెడీ అయిపోయినట్టే కదా. చూడండి, మఖానా మీకైతే క్రిస్పీగా సౌండ్ వస్తుంది చూసారా? ఇలా అయిపోతే రెడీ అంట. ఓకే, సో ఇలా అయిపోయింది కాబట్టి దీన్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని దీన్ని ఇంకో ప్లేట్లోకి తీసుకుంటున్నాను, అంతే కదా నన్ను?
ఓకే ఓకే, అంతే.
ఓకే, మఖానాన్ని తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఫస్ట్ ఏం వేయాలి నన్ను ఇందులో? కొద్దిగా బటర్ ఉంది, బటర్లో నేను ఇప్పుడు ఫస్ట్ ఏం వేయమంటావు?
Red chilli flakes,
okay, ఇవ్వు. చూడండి, ఫస్ట్ కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్. ఇది మీ పిల్లల కారానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే నన్ను ఒక్కడికే కాబట్టి లైట్గా జస్ట్ వేసి వేయనట్టు. నెక్స్ట్ నన్ను
కొద్దిగా 1 స్పూన్ ఒరిగానో,
ఎస్, కొద్దిగా ఆరిగానో. ఆరిగానో అంటే ఏంటో తెలుసా నన్ను? ఇవి nothing but mixed herbs.
Pepper, ఒక spoon pepper.
Okay, లైట్గా. ఓకేనా?
నేను
నువ్వు వేస్తావా? ఈ మాత్రం సరిపోతుంది, వేసే. సూపర్.
పెప్పర్ చాలా లైట్గా వేసుకోండి, because పిల్లలు కదా ఎక్కువ ఫ్లేవర్ తినలేరు పెప్పర్ది. ఓకే నన్ను done with pepper. Next
Next ఏమో సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ కొంచెం.
ఎస్, ఓకే లైట్గా సాల్ట్. మనం తీసుకున్న మకానా క్వాంటిటీ బట్టి అంతే కదా, వేసేసాం. ఓకే, ఇవన్నీ అయిన తర్వాత ఏం చేయను?
కొంచెం ఇది
ఏంటిది? ఏంటిది? కొద్దిగా కసూరి మేతి.
కొద్దిగా కసూరి మేతి.
ఎస్, యాక్చువల్లీ ఇది నన్ను తెలియదండి, లైట్గా ఫ్లేవర్ ఇస్తుందని లాస్ట్లో యాడ్ చేస్తాను. సో ఇదిగోండి, లైట్గా కొద్ది క్రష్ చేసుకుంటూ వేసేసుకోండి, అయిపోద్ది. ఓకే, అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలి ఇందులో ఫైనల్గా?
ఫ్రై చేసిన మకానా అందులో వేసేయాలి.
దానికన్నా ముందు ఒక మ్యాజికల్ ఇంగ్రీడియంట్ మర్చిపోయావు కదా నన్ను, నీ ఫేవరెట్ ఏంటి? నీ ఫేవరెట్ అయినది?
సాస్
ఎస్, సాస్ కొద్దిగా వేస్తేనే కదా బాగుంటుంది. సో కొద్దిగా సాస్ వేయి.
చాలు అది.
చాలు చాలు. ఓకే, సాస్ వేసాక లో ఫ్లేమ్లోనే, మొత్తం ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. సాస్ వేసిన తర్వాత వెంటనే లో చేసేయండి, లేకపోతే సాస్ స్టిక్ అయిపోద్ది ప్యాన్కి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి నన్ను? సాస్ కూడా వేసేసా.
ఆ మకానా ఫ్రై చేసిన మకానా అందులో వేసేసుకోండి.
ఓకే, వేస్తావా మరి? ఇది ఇలా ఇలా పట్టుకో మొత్తం. సూపర్. కలుపుతావా?
చూడండి, ఇలాగా కలుపుతూ ఉండాలి.
ఓ నైస్.
అప్పుడు ఇది అయిపోయిన తర్వాత సాస్ అంతా దీనికి స్టిక్ అయిపోవాలి.
ఓకే నన్ను మంచి అరోమా వస్తుంది నన్ను, అందుకేనా ఇది నీ ఫేవరెట్? ఓ సూపర్.
ఇంకా ఇది బర్డ్స్కి చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
వావ్, అవునా? బోన్స్కి మంచిదా? సూపర్. ఓకే, ఇదంతా మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా? ఓకే, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాక we are done, అంతే కదా?
The recipe is done.
అవును.
నేను ఒక అమేజింగ్ ఫ్యాక్ట్ అడుగుతా.
Okay
Which animal cannot walk backward? నేను కరెక్ట్ ఆన్సర్ నెక్స్ట్ వీక్ చెప్తా, నెక్స్ట్ వీడియోలో. మీరు కామెంట్స్లో చెప్పండి.
ఓకే
ఇప్పుడు ఈ మకానా తినే టేస్ట్ ఎలాగుందో చెప్తాను.
ఓకే.
చాలా బాగుంది.
ఎక్సలెంట్, చాలా బాగుందండి. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి పిల్లలకి. ఇది ఒక డ్రై ఫ్రూట్ లాగా కూడా మనం పిల్లలకి సర్వ్ చేయొచ్చు, డైలీ కూడా పెట్టొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. నన్నుకైతే మక్కన చాలా ఫేవరెట్ కదా.
అవును.
సో ఇంకా వీడైతే తినే దీంట్లో ఉంటాడు. ఓకేనండి, అయితే మళ్ళీ మిమ్మల్ని ఇంకో వ్లాగ్లో కలుస్తాను. బాయ్.
బాయ్.